P9 channel మరి ఇప్పటి నుంచో 4 years నుంచి ఈ ఛానల్ నడుపుతూ ఉన్నారు. అన్ని రకాలుగా నిష్పక్షపాతంగా జరుగుతున్నది. ఈ ఛానల్ని అందరూ కూడా అభినందించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ ఛానల్ ద్వారా ప్రజలకి, ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఛానల్ ఇంకా దినదిన అభివృద్ధి చెంది ఇంకా పైకి రావాలని, ప్రజలను మన్ననలు పొందాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ ఈ ఛానల్ ద్వారా అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. సంతనూతలపాడు నియోజకవర్గం P9 TV అభిమానులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. రాబోయే కాలంలో అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా హృదయపూర్వక నమస్కారం.
మాజీ శాసనసభ్యులు సంతనూతలపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బిఎన్ విజయ్ కుమార్ గారిని మా ఒంగోలు మండలం ఉలిచి గ్రామానికి చెందినటువంటి వాళ్ళు, అలానే సంతనూతలపాడు నియోజకవర్గం నాగులపాడు మండలానికి చెందినటువంటి మా బోయిడి నాగరాజు, బాలకృష్ణ, మా మిత్ర బృందం అందరం వచ్చి కలిసి ఈరోజు ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. రాబోయే ఎన్నికల సంవత్సరం కాబట్టి మేము ఒంగోలు నియోజకవర్గం అయినప్పటికీ కూడా విజయ్ కుమార్ గారి విజయానికి విశేషంగా కృషి చేస్తామని, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా 2024లో మన విజయ్ కుమార్ గారు ఎమ్మెల్యేగా విజయం సాధించాలని కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాము.
అందరికీ నమస్కారం. ప్రకాశం జిల్లా ప్రజలందరికీ, P9 ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి అందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ప్రతి కుటుంబం ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే మీ P9 channel కూడా ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని, ఇంకా ప్రకాశం జిల్లాలోనే ఒక ప్రముఖ ఛానల్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
నమస్కారం అండి. ఈరోజు భోగి జరుగుతున్న శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు చెబుతున్నానండి. అంటే సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు చెబుతున్నానండి. ప్రతి ఒక్కళ్ళు అందరూ ఆరోగ్యంతో హాయిగా ఆనందంగా ఈ కోవిడ్ పోయిన తర్వాత ఫస్ట్ ప్రశాంతంగా వస్తున్న మన సంక్రాంతి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆనందంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఆ భగవంతుడిని ప్రార్థిస్తామండి. Thank you very much. Next అన్నిటికంటే P9 వాళ్ళు కొత్తగా డైరీ మళ్ళీ ఆవిష్కరణ చేసిన ఈ 2023 వాళ్ళు చేసే ప్రతి పని చాలా ఆనందంగా యూట్యూబ్లో ప్రతి దానికి ఫస్ట్ ర్యాంకులో ఉండటం అనేది నా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నానండి. ఆ కిరణ్ గారు చాలా వాళ్ళ టీం అందరూ ప్రతి ఒక్కరు కష్టపడి దీన్ని ఎట్లా తీసుకురావాలని ఒక ఫ్యాషన్ మీద వాళ్ళు చేస్తున్నారు. నేను చాలా అభినందిస్తాను. నాకు నచ్చిన ప్రతి వీళ్ళ మనస్తత్వం కానీ, వీళ్ళు చేసే కానీ విధానం కానీ నాకు చాలా అభినందనీయం. వీరందరికీ ఒక్కసారి ఈ టీముకి కొత్త సంవత్సర శుభాకాంక్షలు కూడా చెప్తున్నాను. వీరందరికీ మంచి జరగాలి, ఆ భగవంతుడు వీళ్ళకి ఆశీస్సులు ఉండాలి. Thank you very much.
P9 TV ప్రేక్షకులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు, అట్లానే సంక్రాంతి శుభాకాంక్షలు. P9 TV వాళ్ళు ప్రతి సంవత్సరం ఈ మన డైరీ ఆవిష్కరణ చేస్తూ ఉంటారు. సో ఈ సంవత్సరం కూడా అట్లానే 2023కి సంబంధించి డైరీ ఆవిష్కరణ చేయడం సంతోషించదగ్గ విషయం. బాగుంది డైరీ కూడా. అట్లానే P9 TV వాళ్ళు మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో అన్ని అవగాహన చేస్తూ వైద్య రంగంలో కానీ అలానే రాజకీయ రంగంలో కానీ అన్నింటిలోనూ చాలా చక్కగా చేస్తూ ఉన్నారు. అట్లానే P9 TV వాళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హ్యాపీ న్యూ ఇయర్, సంక్రాంతి శుభాకాంక్షలు. మా హాస్పిటల్ తరఫున, వెంకటరమణ హాస్పిటల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈ సంవత్సరం అందరూ కూడా ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని ప్రార్థిస్తున్నాను. తర్వాత P9 వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి సంవత్సరం మా తరపున ఈ డైరీ ఆవిష్కరణకి చేస్తున్నందుకు, అంత మంచిగా న్యూస్ కవర్ చేస్తూ, ప్రోగ్రామ్స్ చేస్తూ జనాలకి బాగా హెల్ప్ఫుల్గా ఉండాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాను.
వెంకటరమణ నర్సింగ్ హోమ్ తరపున పీటీవీ ద్వారా సంక్రాంతి శుభాకాంక్షలు. పీటీవీ, P9 TV రోజు కూడా ఇంకా ఇంకా బాగా అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ సంక్రాంతి శుభాకాంక్షలు.
P9 TV ప్రేక్షకులకి, యాజమాన్యానికి ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. వీరితో పాటు మాకు మా అభివృద్ధి.